V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామంలో ఒక అనాథగా తిరుగుతున్నటువంటి ఒక వృద్ధురాలను పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే గతంలో 12 సంవత్సరాల క్రితం భర్తను కోల్పోయిన బాధను దిగమింగలేకుండా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ కూడా ఉండడం జరిగింది. ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు సిద్దిపేటలో ఉంటాడు, ఒక కొడుకు నిజామాబాద్లో ఉంటాడు. బిడ్డను ఒక ఊరికి ఇవ్వడం జరిగింది. కానీ ఒక 12 సంవత్సరాల క్రితం భర్తను కోల్పోయి ఆవేదనతో ఉన్నటువంటి తల్లిని ఓదార్చవలసిన కొడుకులు ఇప్పటి వరకు తల్లిని ఓదార్చే పరిస్థితి లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ప్రస్తుతం రామేశ్వరంపల్లికి సంబంధించిన బండారి లక్ష్మి ఇంటి దగ్గర ఉన్నాం. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు, కాలనీవాసులు కూడా వచ్చి ఒక లక్ష్మిని ఓదార్స్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రతిసారి కొడుకులు వస్తారు, ఆప్యాయంగా పలకరిస్తారన్న సందర్భాలు మేము చూడలేదు. ఆమెను ప్రతిసారి వచ్చినప్పుడల్లా కొట్టడం తిట్టడం జరుగుతుంది తప్ప ఆమెను ఆప్యాయంగా దగ్గర తీసుకున్న పరిస్థితి లేదని చెప్పి ఇప్పటి వరకు ఇటు పోలీసులను, జిల్లా యంత్రాంగం, ఇటు కలెక్టర్ గారిని అందరి దగ్గర కూడా మొరపెట్టుకున్నా కూడా లక్ష్మి మాత్రం ఒక అంటే ఆశలు అడియాసలు అవుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఉన్నటువంటి భూమి గతంలో 8 ఎకరాలుంటే కొడుకు టార్చర్ వల్ల రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. తర్వాత కూడా ఇంకా 3 ఎకరాల భూమి ఉన్నా కూడా ఆ భూమిని కూడా వీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా తల్లిని దగ్గర తీసుకునే పరిస్థితి ఆలనా పాలనా లేదు. కొడుకులు పెద్ద పెరిగిన తర్వాత నన్ను క్షేమంగా మంచిగా చూసుకుంటారు అనుకున్న తరుణంలోనే ఆ భూమి రిజిస్ట్రేషన్ అయినాక కూడా తన ఇంటి దగ్గర పిలుచుకోకుండా ఇష్టారీతిగా కొట్టుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి తల్లి బండారి లక్ష్మి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి కాలనీ వాసులు కూడా వచ్చారు. ఎందుకంటే ప్రతిరోజు ఆమె నడవడికను కూడా చూస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి. ఎందుకంటే తిండికి లేక ఈ యొక్క ఇల్లు తిరుగుకుంటూ భిక్షాటన చేసుకుంటూ తన కడుపు నింపుకుంటుంది. ఈ పెద్ద పెరిగిన కొడుకులు ఇప్పటివరకు రాలేదు, రాక మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ తల్లికి కడుపు నింపాలనే ఉద్దేశం కొద్ది మేము కూడా ప్రతిరోజు ఆమెకు అన్నం పెడుతూ ఆమె ఆలనా పాలనా చూస్తున్నాం తప్ప కొడుకులకు ఏమైంది మరి, ఎందుకు ఇంత పెద్ద పెరిగి కూడా ఒక తల్లిని చూసుకోవాల్సిన బాధ్యత కొడుకులకు ఉండాలి. కానీ ఇటువంటి సంఘటన ఎక్కడా కూడా లేదు. ప్రతిరోజు ఎన్నో కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి. ఆ చట్టాలకు విరుద్ధంగా కొడుకులు ప్రవర్తిస్తున్నారు. ఇటు పోలీసులను పట్టించుకోవడం లేదు, జిల్లా యంత్రాంగాన్ని పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఒక తల్లి ఆవేదనను rtv ద్వారా ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పి ఉద్దేశం కొద్దీ ఈ యొక్క సంబంధించిన కాలనీ వాసులతో పాటు ఈ యొక్క బండారి లక్ష్మి కూడా ఉన్నారు. అమ్మ చెప్పు, ఏమైంది అసలు, నీ కొడుకు ఎందుకు వస్తలేడు ఆ విషయంలో?
అదే నాకు లేదా అని అంటేనే ఇంటికి పోతే కూడా కొట్టిండ్రు బిడ్డ. కొట్టిండ్రు. ఆ కోడలు మనమరాలు కొట్టిండ్రు, తిట్టిండ్రు.
ఎళ్ళ కొట్టిండ్రు ఇంట్లోకెళ్ళి. ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిండ్రు. ఇక ఈడికి రాలేదు వాళ్ళు. ఆ ఈడు ఉన్నప్పుడేమో పెద్ద కొడుకు కొట్టిండు. అగో వీళ్ళందరూ చూసిండ్రు. అబ్బో మస్తు ఇట్లా కన్నావు అట్లా కన్నావు అని రౌతు ఎత్తుకొచ్చిండు, కొట్టిండు. అప్పుడు పోలీస్ స్టేషన్కి పోతే ఆయన రెండు దెబ్బలు వేసిండు. ఆహా పోలీస్ స్టేషన్లో నన్ను కొట్టిపించను నిన్ను జాదా అంటుండు. ఇప్పుడు మొదలు తప్పు అంది కదా, వాడే కొట్టిండు, వాడు కొట్టిండు అని నేను పోయినా, రక్తమే కారుతుంటే. ఆహా నన్ను కొట్టిపించను నేను జాదా అంటుండు. ఇప్పుడు సాదాకుంటే మరి ఆడికోపోతా అని పోలీస్ స్టేషన్కి పోతే ఆయన నువ్వు భూమి ఎందుకు ఇచ్చినావు అమ్మ అంటుండు. అయితే మరి అన్న బాధపడతానని నేను ఇక కలెక్టర్ దగ్గరికి వచ్చిన.
ఓకే. అంటే మీ భర్త ఎన్ని సంవత్సరాల కింద చనిపోయిండు? అప్పటి నుంచి ఎందుకు కొడుకులు వస్తలేరు?
ఇక వస్తలేరంటే నాకైతే ఏమి ఇవ్వలే. అప్పుడు వచ్చిర్రు భూమి అయ్యేదాకా వచ్చిర్రు. అప్పటి నుంచి ఇక వస్తలేరు. నా భూమి తీసుకునేదాకా వచ్చిర్రు, చేసిండ్రు. ఇక అవి అయినాకనే తిట్టుడు కొట్టుడు ఇవన్నీ పెట్టిండ్రు. ఎవరు చిన్నోడు కొట్టలే, నిలబడి చూసిండు కానీ కొట్టలే, వాడు కొట్టిండు.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీ దగ్గరికి వచ్చి చూడక ఇప్పటి వరకు?
4 సంవత్సరాలు వెళ్ళినాయి, 4 సంవత్సరాలు వెళ్ళినాయి, వస్తలేడు, ఇచ్చుడు లేదు వస్తుడు లేదు. ఇక నా ఈ పింఛను కూడా రుణమాఫీ ఇల్లుకు పైసలు తెస్తే అందులోనే కట్ అయినాయి, కట్ అయినాయి.
అంటే గ్రామంలో ఉన్నటువంటి నీ అటువంటి పెద్ద మనుషులు కావచ్చు, ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, ఏం చెప్తున్నారా మా విషయంలో? మీతో ఏం చెప్తున్నారు?
ఇక ఏ వాళ్ళు వినరు, వీడికి పిలిపిస్తే వినరు అంటుండ్రు వాళ్ళు. గట్లా అప్పుడు వచ్చిండ్రు. వచ్చిన వాళ్ళని అడిగితే ఇటువంటి ఇటువంటి వాళ్ళు వస్తే ఏమయ్యా మీరు అప్పుడు వస్తారు కదా అంటే వాడు ఇస్తాడు అనుకున్నాం మాకేమెరక, వాడు నమ్మినాం మేము అంటుండ్రు. నేను కూడా నమ్మిన, నా కొడుకులే కదా.
అంటే ఇప్పుడు ఒక్కదానివే 4 సంవత్సరాల నుంచి ఉంటున్నావు, తిండి ఎక్కడ తింటున్నావు, ఎట్లా చేస్తున్నావు?
4 సార్లు ఈయనే ఇక గాదే ఇక ఈ అబద్ధ ఉంటే ఆమె తెచ్చి పెడుతుంది, ఒకళ్ళు ఇంత కూరనే వేసిరు, ఒకళ్ళు ఇంత ఇట్లనే ఇక నాది ఇంత వాళ్ళది ఇంత అట్లనే గడుపుకుంటాను తింటాను.
అంటే కొడుకులు ఖచ్చితంగా తల్లిని ప్రేమించాలి, మంచిగా చూసుకోవాలనే సందర్భాలు ప్రతి చోట ప్రతి ఇంట్లో ఉంటుంది. ఆ విషయంలో ఇప్పటికైనా కొడుకులు మారాలని చెప్పి నువ్వేం చెప్తావమ్మా ఆ విషయంలో?
ఇక మీరే చెయ్యాలి, మారగొట్టాలి మీరే. నాకు చేతకాకనే మీ దగ్గరికి వచ్చిన, మీ దగ్గరికి వచ్చిన మీరే మారగొట్టాలి. ఇక నేను అనేది అది, మీరే మార్పాలి. వాళ్ళకి ఎట్లా తీర్పు చేస్తారో చెయ్యండి. ఇక నాకు చేతకాలే ఊళ్ళో కూడా నీ కొడుకులు వినరని అంటుండ్రు. ఇప్పుడు వాళ్ళు అనలేదు, అవసరం చెప్తే విన్నారు. కొన్ని వద్దులు అయింది పోయింది, కొంత పెద్ద మనుషులు చచ్చిపోయినరు. అప్పుడు కూడా ఫోన్లు చేసి వచ్చారు పోయినరు. ఇప్పుడు పత్తలేరు. ఇక
ఓకే. అంటే సిద్దిపేటలో పెద్ద కొడుకు ఉంటున్నాడని చెప్తున్నావు, చిన్న కొడుకు నిజామాబాద్లో ఉంటున్నా చెప్తున్నారు. మరి సిద్దిపేట పోతే ఏం చెప్తుండు కొడుకు నీతో ఏమంటుండు?
మొన్న కాపాయనతో ఫోన్ చేపిస్తే ఏమన్నాడు, ఒక నెల ఉండిపోదురా ఉండిపోదురా అంటుండు చిన్న కొడుకు.
చిన్న కొడుకు అన్నాడు కదా, పెద్ద కొడుకు అన్నాడు. పెద్ద కొడుకు ముందుగా చెప్పింది.
పెద్ద కొడుకు కొట్టేళ్ళ కొట్టి ఆడికి పోతే కొట్టేళ్ళ కొట్టిండు. నా కొడుకు నన్ను కొట్టిండు అని నేను పోయినా. సిగ్గు లేక వచ్చినావే, శరం లేక వచ్చినావే అని మనమరాలు కొడుకు కోడలు కొడుకు ఇంట్లో ఉన్నాడు తిట్టిపిచ్చిండు కొట్టిపిచ్చిండు. అది ఒట్టిగా పోయేటట్లేదు. 11 గంటలకు పోతే 2 దాకున్నా ఆయనతో మెడలు పట్టి నూకిండ్రు, పోతావా లేదా అని, సిజ్జత లేదే నీకు ఎందుకు వచ్చినవే అని మన్మరాలు కోడలు యువతలకి నూకేసిండ్రు.
ఈపుల జరిసి నూకేసిండ్రు. రెండు చెట్టలు పట్టి బయట నూకేసిండ్రు. అప్పుడు వీడు కూడా అట్లనే కొట్టిండు. ఇంత రౌతు ఎత్తుకొచ్చిండు, అట్లా చేసిండు, ఇట్లా చేసిండు. ఇంట్లో ఉండి సపోర్ట్ చేస్తలేడు.
అంటే తిండికి నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి కొడుకు చెప్తే ఏమంటుండు నీతోని కొడుకును?
కొడుకు ఏడగంటల పడ్డాడు నాకు. కనిపించకనే నేను ఇంటికి పోయినా. ఇంటికి పోతేనే కొట్టేళ్ళ కొట్టిండ్రు, లేడు అంటుండ్రు. కానీ చెప్పులు ఉన్నాయి. చిన్నోడు చెప్పిండు ఉన్నాడు ఇంట్లో డాడీ అని. ఇట్లా నడిచింది ఇక.
అంటే ఇవన్నీ జరిగినాయి అమ్మా.
కొట్టిండ్రు, తిట్టిండ్రు, అన్ని జరిగింది.
ఇప్పుడు ఏం కోరుకుంటావు? అంటే ఇప్పుడు జరిగిన సందర్భాలను బట్టి.
ఇప్పుడు నన్ను సాస్తారా లేకుంటే ఎట్లా చేస్తారు, ఎట్లా తీర్పు చేస్తారు? సాదకుంటే నా భూమి నాకు ఇయ్యని అనాథులు ఉంటా, వాళ్ళకి ఇస్తా. నేను బాగానే బతుకుతా. ఏమవుతుంది మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి? నేను అనేది కాదు, నా భూమి నాకు ఇస్తే నేను అది అనాథులకు ఇచ్చుకుంటా అన్నీ ఉంటా. సాస్తారు సాదని అట్లా కూడా ఉంటుంది. సాత్తా అంటే మంచిగా సాత్తనే ఉంటా కదా, ప్రేమతో సాదాలి కదా, సాత్తనే ఉంటా.
ఓకే. అంటే ఇది పరిస్థితి. అంటే ఇచ్చినటువంటి భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు తన ఆలన పాలన చూసుకునే పరిస్థితి లేదు.
ఇప్పటి వరకు ఏం లేదు,
అంటే ఇప్పటికైనా ఆ భూమి వాళ్ళు చేసుకున్నప్పటి నుంచి మా దగ్గరికి రావడం లేదు. ఈ యొక్క కూలిపోయే ఇంట్లలో నేను కూడా ఉండడం జరుగుతుంది.
రావడం లేదు, రావడం లేదు. మళ్ళీ మేము
ఇప్పటికైనా వారు వచ్చి నాకు మంచిగా చూసుకుంటే బాగుంటుంది. కానీ వారు చూసుకోని పక్షాన ఖచ్చితంగా ఆ భూమిని నాకు ఇస్తే అనాథాశ్రమానికైనా ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి బండారు లక్ష్మి చెప్తున్నారు. దానికి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏంది అసలు ఈ పరిస్థితి ఏంది, ఎందుకు అట్లా చేస్తున్నాడు ఆయన?
వాళ్ళు కూడా
ఇక ఎందుకు అట్లా చేస్తుండ అంటే ఇక గుణమే గంత చెప్పిర్రు, అందరు చెప్పిర్రు చూడమని అన్నాము, చూస్తలేడు.
గుణము ఆయన గుణం.
ఇక జరంత కూరేవా బువ్వేవా అని మా ఇంట్లో పొంటి వస్తుంది. ఉన్ననాడు ఎత్తున్నాం, లేదా ముసల్దాన ఏమటికి వచ్చినాయి మాకు మా పిల్లలకే లేదని ఇలా కొడుతున్నాం. ఉన్ననాడు ముత్యమంతా ఎత్తున్నాము. ఇక ఊరు పెద్ద మనుషులంతా చెప్పిర్రు, గ్రామంలో గుడక కాగితం రాసి ఇచ్చిండు, అన్ని రకాలలో చెప్పిర్రు, అన్ని చేసిర్రు. ఇక ఎంత చెప్పినా వాళ్ళు అచ్చులు లేదు, మాట్లాడదామన్నా నీకేమెరక, నువ్వేడ చూసినావు నడు నడు ఇట్లా అంటాడు. ఇక అందు గురించి ఓలంతల వాళ్ళని చప్పుడే కూకున్నాం.
అంటే కొడుకులను పెద్దవాళ్ళని చేసి రిజిస్ట్రేషన్ భూమి చేసింది. ఒక పెద్ద కొడుకు అమెరికాలో ఉంటున్నాడు తెలుసు. మరి ఎందుకు వాళ్ళకు కూడా ఇది భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మరి తల్లిని ఎందుకు అంత చిన్న చూపు చూస్తుండ అనుకోవచ్చు?
ఇగో గీమెను అందరు
ఎందుకు చూస్తున్నావు అంత చిన్న సూపా అని అంటే మీకేమెరక, మమ్మల్ని చూడలేదు, మాకు పెట్టలేదు, మమ్మల్ని చేయలేదు, మీకేమెరక, నీకేమెరక, నువ్వేడ చూసినావు నడు సపడేక అని అంటాడు.
ఇగో మీకేమెరక అంటారు.
అంటే ఈ సంఘటన చూస్తుంటామా ఎక్కడా లేని విధంగా ఉంది తల్లి పరిస్థితి చూస్తుంటే.
ఉన్నది ఉన్నది పరిస్థితి అయితే ఘోరమే ఉంది.
అంటే ఏం చెప్తావు? ఎందుకంటే ఓ తల్లిగా నువ్వు ఏం చెప్తావు ఆ విషయంలో?
ఇక సాదాలి, చూడాలి, కన్నాము 9 ఏళ్ళు మోసి 20 ఏళ్ళ కొడుకుని చేసి లగ్గం చేసినాం. తల్లిని చూడని మానవుడు ఎంత దుర్మార్గుడు వాడు, వాడు బేకర్ జాతే కదా. మరి మీకు కొడుకుంది కదా చాలు, మీకు రేపు మీ పిల్లలు మిమ్మల్ని చాదారా, మిమ్మల్ని పెద్దగా చేయరా, ఎవరి సాలు అయినా ఒక్కటే కదా, చూడాలి అని మేము అందరం గుడక మంచి మంచి తనాన చెప్తున్నాం, కోరుకుంటున్నాం.
ఓకే, గవర్నమెంట్ పరంగా మంచి మంచి పెద్ద పెద్ద చట్టాలు వస్తున్నాయి. తల్లిదండ్రులను చూసుకోకపోతే జైలు పాలయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇట్లా జరగడం వల్ల వాళ్ళకి ఎందుకు ఇంత ఇప్పటికి కూడా స్పందిస్తలేరు, ఎందుకు బుద్ధి వస్తలేదు అనుకుంటున్నావు ఈ విషయంలో?
అయిపోయినాయి. అదే చూడకపోతే గవర్నమెంట్ వలన పట్టించుకొని జైలు పాలు చేస్తుండ్రు కానీ వాళ్ళకి అట్లా గుడక బుద్ధి వేస్తలేదు. మరి ఇక వాళ్ళు ఏమనుకుంటారేమో మనకు తెలియదు.
రాలేదు కదా గట్లా.
అంతవరకు ఇవరి దాకా చేయలే నేను మరి.
ఇప్పుడే కదా ఫస్ట్ ఈడ ఈ ఊళ్ళోనైతే జరగలే అట్లా.
ఓకే
అటానో ఇటానో పెట్టిరు ఒకడ. నేను ఇప్పుడు తోలుకుపోయి చూపిస్తా. వీళ్ళ కులపోడే ముసలిదానికి రెండు ఇరిగింది, కడుగుతోరు, తానం చేపిస్తారు, డబల్ రొట్టె, పాలు, అరటి పండు, ఇట్లా బుద్ధి కడిగి ఇట్లా ఇసి అంటలేరు.
మా పాలోడే
ఆడనే దొడ్డికి మూత్రం పోతుంది.
50,000 చెప్పి ఆపరేషన్ చేయించారు.
అన్ని ఆ 50,000 పెట్టి అడ్డం పడితే కూడా ఆపరేషన్ చేసి పువ్వుల శవకీర్తి చేస్తాడు. మా ఇంటి దగ్గర ఉన్నాడు, మేము చూస్తున్నాం. ఆయన
ఓకే అమ్మ, మీరు చెప్పండి అమ్మ. ఇప్పుడు చూస్తుంటే లక్ష్మిని చూస్తుంటే ఎంతో గోస అనిపిస్తుంది. తన కొడుకు వచ్చి కూడా కొట్టినప్పుడు కూడా నువ్వు ఉన్నాడు తెలిసింది. ఏం చెప్తావు అమ్మా లక్ష్మిని చూస్తుంటే ఏమనిపిస్తుంది, ఏం చెప్తావు ఆ విషయంలో?
ఇగో నేను అక్కడికి వెళ్ళి వస్తున్నా, ఆయనతో లంజే ఇంకా మళ్ళీ చెప్తా నాకు నువ్వు ఏమదే అని ఆయనతో మెడలు పట్టి ఇట్లా నూకిండు. నూకంగానే ఆయనతో ఇటు సరుచుకొని పడ్డది. పడంగానే ఆయనతో అక్కడికి వెళ్ళి మళ్ళీ గుండె ఎత్తుకొచ్చిండు. గుండె ఎత్తుకరాగానే అయ్యో అద్దు యాదయ్య అద్దు, అయ్యో దండం పెడితే అద్దు, అటు వారే చచ్చిపోద్ది చచ్చిపోద్ది అని ఆయనతో గుంజుకొచ్చి అటు పారేయని అటు పారేపిచ్చిన, ఇటు గుంజుకొచ్చిన, ఆమెను లేవట్టిన.
అంటే ఇప్పటికైనా కొడుకులకు బుద్ధి రావాలంటే ఏం చెప్తావు? ఎందుకంటే గ్రామంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులను కూడా కొడుకులు చూసుకుంటారు. కానీ ఇటువంటి సందర్భంలో ఈ యొక్క బండారి లక్ష్మి కొడుకులకు మీరు ఏం చెప్తారు ఇప్పటికైనా?
ఈ మంచిగా చూడాలి, మంచిగా చూసుకోవాలి, మంచిగా అన్నము పెట్టాలి, అన్నీ మంచిగా చూడాలి, ప్రేమతోటి ఉండాలి, మంచి దీవెన పొందాలి తల్లిదండ్రిది.
మంచిగా చూడాలి. ఇంకేం
గట్ల చేస్తే మంచిగా ఉంటుంది, ఇంకోళ్ళు నేర్చుకుంటారు అట్లా. ఎందుకు గట్ల చేసుడు? తల్లిదండ్రికి కడుపు నిండా పెట్టండి ఎందుకు, వాళ్ళకి ఎంత ఉంటే పక్కర అట్లా చేయలే.
అంటే తల్లి ప్రేమను గతంలో భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న దాకా మంచిగా చూసుకున్నారు. భూమి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత పట్టించుకోవడం లేదని తెలుస్తుంది. ఇక ఇప్పటికైనా మరి ఆ పిల్లలకి ఏం చెప్తారు మీరు చివరగా?
ఏం చెప్పాలి, మంచిగా చూసుకోవాలి, మంచిగా చూసుకొని మంచిగా ఉంచుకుంటే మంచిగా అన్నీ ఆమెకు సౌకర్యం అన్నీ చూడాలి, చెయ్యాలి, మంచిగా చూసుకోవాలి, ప్రేమతోటి ఉండాలి. అట్లా కొట్టుడు తిట్టుడు ఉంటే మంచిగా ఉంటుందా? గలీజు మాటలు తిట్టుడు, అవి చెప్పరాని మాటలు తిట్టుడు ఉండద్దు. ఎందుకు తిట్టుడు?
ఓకే. అంటే బండారి లక్ష్మిని ప్రతిరోజు కూడా కలుస్తున్నటువంటి వారు అంటే వారి యొక్క వయసున్న వారే. ఎందుకంటే వారికి ఖచ్చితంగా ఆమెకు మంచిగా చూసుకుంటూ కడుపు నిండా తిండి పెట్టాలని చెప్పాల్సింది. ఇంకోరున్నారు మనతోని. అమ్మ చెప్పండి, మీరేం చెప్తారు లక్ష్మి విషయంలో, ఏం చెప్తారమ్మా?
ఏం చెప్పినా వాళ్ళు మారరు. ఎంత ఈ ఊరందరూ చెప్పినా వాళ్ళు మారరు. ఆమె భూమి ఆమెకు చేపియాలి అంతే. చేపిస్తేనే వాళ్ళు చక్కగా ఉంటారు. ఆమెకు వాళ్ళకి దానం చేసుకుంటుంది, ఏడున్నర బతుకుతుంది అంతే.
హాస్పిటల్లో బతుకుతుంది.
అనాథ వాళ్ళకు ఇచ్చేస్తుంది, అక్కడనే పోయి ఉంటుంది.
అంటే ప్రతిరోజు లక్ష్మిని చూస్తుంటే ఏమనిపిస్తుందమ్మా?
మరి
ఈ ఇండ్ల పని తిరుక్కుంటే ఇంత పెద్ద కొడుకులు ఉండి కూడా ఇట్లా తిరగడం వల్ల ఏమనిపిస్తుంది, నీకేమనిపిస్తుంది?
మాకు కూడా
ఆమెను చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
ఈమెను చూసి నా కొడుకులు కూడా నేర్చుకుంటారేమో, నా పరిస్థితి కూడా గిదే అవుతుందేమో అనిపిస్తుంది. కావచ్చు ఇట్లనే చేస్తుండ్రు అసలు. ఆమెను ఏం చేసిండ్రు, వీళ్ళని ఏం మమ్మల్ని ఏం చేస్తారని కూడా ఇట్లా నేర్చుకుంటారు, నేర్చుకోరా అట్లా అనిపిస్తుంది. అందుకని ఆమె భూమి ఆమెకి ఇవ్వాలి. అట్లా ఒకళ్ళు చేస్తేనే ఇంకొకరు కూడా మారుతారు.
ఒకళ్ళకి బుద్ధి వస్తుంది.
ఇప్పుడు ఎన్నో కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి, అయినా కూడా వాళ్ళు ఎందుకు చెల్లించలేకపోతున్నారు? సొంత తల్లినే ఇట్లా ఇడిచిపెట్టిపోతుంటే బయట అన్ని టీవీలల్లో సినిమాలు చూస్తున్నారు, ఇవన్నీ చూసినా కూడా వాళ్ళలో మార్పు ఎందుకు వస్తలేదు అనుకుంటున్నారు?
ఏం చేస్తారని ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేస్తారు ఊరోళ్ళు? ఏం చేస్తారు? ఆమె ఏం చేస్తుంది? మాకైతే మా పేరు మీద చేసి ఇచ్చింది, అయిపోయింది. ఇంకేం చేస్తుంది? గట్లే తిరుగుతుంది తిరుగుతుంది, ఓ దగ్గర పడి చచ్చిపోతుంది, అయిపోతుంది అనుకుంటారు.
అంటే నీతో పాటు సేమ్ ఏజ్ ఉన్నది, ఏం చెప్తావమ్మా నువ్వు ఆ విషయంలో? లక్ష్మి విషయంలో ఏం చెప్తావు?
ఏం చెప్తా, మొలకలను జారిందే కొడుకులు జాస్తారని చెట్లను చేసినాము. చెట్లు పెద్దగా అయినాయి, ఎవిసిపోతున్నాయి. మా పరిస్థితి గిట్లున్నది. ఇంటింటికి వస్తుంది, ఉత్తమంతా పెట్టుండ్రి పాపం అడక తినే గతికి వచ్చిందని అందరం పెడుతున్నాము సారు. ఇక మీరే తీర్పు చేసినా మీరే చెయ్యాలి, అంతే ముచ్చట. ఇంకోటి ఏం చెప్పులేదు. ఇక ఆమెను చూస్తే మాకు బాధ అనిపిస్తుంది అంతే. ఇలా టిఫిన్ తింటున్నాము, అయ్యో లక్ష్మమ్మ వస్తుంది, తీయండి బిడ్డ మనిషికింత, మన గతి ఏమున్నదో అని పెట్టినాము, తిన్నది వచ్చింది అంతే సారు.
అంటే ఇది పరిస్థితి ఎవరిని కదిలించినా కూడా అందరూ, ఎందుకంటే మా పరిస్థితి కూడా వీళ్ళను కుటుంబాన్ని చూసుకుంటూ మా కుటుంబం వాళ్ళు కూడా మారే అవకాశం ఉంటుంది.
మా కుటుంబం చెడిపోతుందో ఏమో అని మేము ఆలోచన చేస్తున్నాం.
ఖచ్చితంగా ఇటువంటి వారిని శిక్షించాలి. ఎందుకంటే ఇంత కఠినమైన చట్టాలు వచ్చినా కూడా వీళ్ళు మార్పు ఎందుకు వస్తలేదు అని చెప్పి ప్రధానంగా వాళ్ళు కంటతడి పెడుతున్న పరిస్థితి. ఎందుకంటే బండారి లక్ష్మి ప్రతిరోజు ఇల్లు తిరుక్కుంటూ ఒక భిక్షాటన చేసుకుంటూ, కొడుకులున్నా ఒక ఏమి లేని వాళ్ళ ఈ యొక్క భిక్షాటన చేసుకుంటూ ఇల్లు తిరుక్కుంటూ కడుపు నింపుకుంటూ నా కొడుకులు ఎప్పుడు వస్తారు అని చెప్పి కంటతడి పెట్టుకుంటూ చూస్తున్న పరిస్థితులను బట్టి చూస్తున్నాం. కానీ వారు మాత్రం కన్న కొడుకు దగ్గర వెళ్ళినా కూడా అక్కడ పోతే ఎలగొట్టిన పరిస్థితులు ఉన్నాయి తప్ప నన్ను వచ్చి చూసే నాదుడే లేడు. భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటి నుంచి గత 4 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటికీ రావడం లేదంటూ కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి బండారు లక్ష్మి చూస్తుంటే చుట్టుపక్కల స్థానికులు, తన వయసున్న వృద్ధులు, ఈ యొక్క స్థానిక సంబంధించిన వాళ్ళ సంబంధాలు అంటే కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి వారందరూ కూడా కంటతడి పెట్టుకున్న పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సంఘటన అందరినీ ఒక చెల్లించే విషయంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా జిల్లా అధికారులతో పాటు ఖచ్చితంగా ఇటు పోలీసులు ఖచ్చితంగా స్పందించి ఈ యొక్క బండారి లక్ష్మికి న్యాయం జరిగే విధంగా ఉండాలి. ఎందుకంటే నన్ను చూడకపోతే నా భూమి నాకు రిజిస్ట్రేషన్ చేస్తే అనాథాశ్రమానికి రాయడానికి సిద్ధంగా ఉన్నా, నా పిల్లలు చూడండి నాకెందుకు, వాళ్ళకు నా భూమి ఎందుకు అని చెప్పి ఒక కంటతడి పెట్టుకుంటూ లక్ష్మి చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ rtv ద్వారా ఈ యొక్క కథనాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా బండారు లక్ష్మి కుటుంబాన్ని ఆ యొక్క ఆదుకునే విధంగా ఇటు ప్రభుత్వం కావచ్చు, స్థానికంగా పోలీసులు ఖచ్చితంగా ఒక రియాక్షన్గా తీసుకొని వారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా మనం ఆశిద్దాం. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.